ఈ జనసేన టీడీపీ పొత్తు ఈ ఇరవై నాలుగు సీట్ల పంపిణీ తర్వాత తేడా వచ్చింది అనేది మీరు చెబుతా వచ్చారు కదా, అంతకు ముందు దానికి ఇప్పుడు దానికి తేడా ఏముంటుంది?
అంతకు ముందుంది ఏంటంటే జనసేన తెలుగుదేశం కలిస్తే ఏదో పెద్ద అద్భుతాలు జరిగిపోతాయని అనుకున్నారు. అద్భుతం జరిగింది. ఏంటంటే నేను చాలా సందర్భాలు చెబుతున్నా, one plus one is not is equal to two in mathematics, but పాలిటిక్స్లో one plus one is zero అని చెప్పడం కోసం ఈ రెండు కలిసాయి. దీని రిజల్ట్ అదేనే చెప్తున్నా.
ఎందుకని వాళ్ళని సక్సెస్ఫుల్ కాంబినేషన్గా తీసుకోలేకపోతున్నారు మీరు?
కావటం లేదు వాళ్ళు, చూస్తున్నాం కదా మనం. మొన్న మీరు చూడండి, మొన్న తాడేపల్లిగూడెంలో పబ్లిక్ మీటింగ్ జరిగింది. What is the capacity of public meeting? దానిలో పవన్ కళ్యాణ్ ఏం మాట్లాడాడు, చంద్రబాబు ఏం మాట్లాడాడు, మా సిద్ధాలు ఎలా జరిగినాయి, అవి ఎలా జరిగినాయి. ఆ తర్వాతే కదా వాళ్ళు దివాళా తీశారని అర్థమైపోయింది ప్రజలకి.
జనం వస్తేనే పార్టీలు గెలుస్తాయా?
ఓహో, జనం రాపోయినా పోనీ అదే చెప్పండి మాకు జనం.
మీరు చూశారు కదా తొంభై నాలుగులో మీరు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఏలూరులో సభ పెడితే గుంటూరు వరకు కూడా ట్రాఫిక్ ఆగిపోయింది.
నేనని అది అదేం పెద్ద సభ కాదు, అదేం అదేం అదే
ఇక కోట్ల విజయభాస్కర్ రెడ్డి నేతృత్వంలో కాంగ్రెస్ పార్టీ గెలిచిపోయింది అన్నారు. ఇరవై ఆరు సీట్లు వచ్చినాయి కాంగ్రెస్ పార్టీకి. జనంతో కొలమానం వేస్తామా?
అంటే జనం రాకపోయినా పార్టీలు గెలుస్తాయని మీరు అంటున్నారు. అంటే ఒక ఒక విషయాన్ని నేను ఒక విషయాన్ని నేను సంతోషపడుతున్నా.
గెలిచాయి కదా అంటున్నా.
చంద్ర మొన్న జరిగినటువంటి సభకు జనం రాలేదని అంగీకరించాడు, అంతవరకు యాక్సెప్టెడ్. తర్వాత ప్రజలు నిర్ణయిస్తారు.
మీరు అంటున్నారు కదా మా సిద్ధ మా మా సిద్ధం సభలు ఎలా జరుగుతున్నాయి, వాళ్ళ సభ ఎలా జరుగుతుంది, వాళ్ళ సభలు ఎలా జరుగుతున్నాయి అని అంటున్నారు కదా.
అన్నావు కదా జనం రాలేదు. అవును అన్నప్పుడు నువ్వు చెప్పావు కదా జనం రాలేదు, అయినా వాళ్ళు జనం రాకపోతే గెలవరా అన్నావు.
మీది మీ
జనం రాలేదని అందరూ తీసుకుందాం, గెలుస్తారు లేదు రేపు చూద్దాం.
మీరు అంటున్నారు కదా జనం మీకు మీ పార్టీ మీరు అప్పుడున్న కాంగ్రెస్ పార్టీలోనే గెలవలేకపోయింది.
కాదబ్బా, నేను ఇక్కడ నేను పాజిటివ్గా తీసుకున్న అంశం ఏంటంటే, మీరు నాతో అంగీకరించిన అంశం, సిద్ధం సభలకు జనం బాగా వచ్చారు కానీ ఈ ఈ సభకు జనం బాగా రాలేదు అనేది నిజమేను, అయినా వాళ్ళు గెలవకూడదని ఏంటి గ్యారంటీ అంటున్నారు కదా మీరు.
నేను అన్నది ఏంటంటే జనమే రాలే జనమే రాలేదు వాళ్ళు ఎలా గెలుస్తారని మీరంటే, జనం వచ్చినా కూడా మీరు గెలవలేదు కదా అప్పట్లో, ఇప్పుడు మాత్రం గెలవకూడదని ఏంటి అని అంటున్నా నేను.
ఆ మొదటి పాటుకు ఒప్పుకున్నాను, రెండో పాటు కాదు కదా. నేననే చంద్ర అలా కాదు, జనం వచ్చారు కదా అని అన్నా మీరు, అది మీరు మీరు you are accepted that.
మీరు అన్నదానికి అంటున్నా, మా మా సిద్ధం సభలు చూడండి, వాళ్ళ సభలు చూడండి అన్న నేను చెప్తున్నాను నేను.
మీ మీడియా వాళ్ళు యాక్సెప్ట్ చేసింది సంతోషం అంటున్నా నేను. అవును, వాళ్ళు జనం రాలేదనేది కదా దాని అర్థం. వాళ్ళకి జనం రాలేదు అయినా వాళ్ళు గెలుస్తారంటావు, ఓకే చూద్దాం, no problem, we will see later.
కానీ మరి మీరు ఇన్ని మార్పులు ఇన్ని చేర్పులు ఇన్ని
చేస్తామబ్బా, ఏముంది దానిలో? మాకు మేము తృప్తి పడేది నో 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 మేము మేము తృప్తి పడుతుంది వన్ ఫిఫ్టీ వన్తో కాదు, వన్ సెవెంటీ ఫైవ్ కావాలనుకుంటున్నాం కాబట్టి మేము మార్పులు చేర్పులు.
అంటే గెలవ గెలవడమే చేతకాని వాళ్ళ మీద ఇంత ప్రయోగాలు ఎందుకనండి?